అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పుదీనా. కొంతమంది ఇష్టంగా తినరండి, ఇలా పచ్చడి చేయండి, ఎంతో ఇష్టంగా నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారు. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక్క కట్ట పుదీనా, మరీ ముదురుది కాకుండా లేతది కాకుండా క్లీన్ చేసి ఆకులు ఇలా తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి తుంచి పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, నానబెట్టుకున్నటువంటి చింతపండు. ఇది వేడి నీళ్ళల్లోనే క్లీన్ చేసి చింతపండు అనేది ముందుగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి ఇనుప మూకుడులో ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినపప్పు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తరువాత అందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను మెంతులు, రెండు టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఒక్క నిమిషం అటు ఇటు కలుపుకొని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం పప్పులు తీసుకున్న తర్వాత అదే మూకుల్లో మనం ముందు క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా ఉంది కదండి, ఆ పుదీనా ఆకులు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా అనిపించిన ఇది వేగేసరికి కాస్త అయిపోతుందండి. పావు స్పూను పసుపు వేసి చక్కగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఆకులో తేమ పోయేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ డ్రై అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి పప్పులన్నీ ఉన్నాయి కదండి, మిరపకాయలు అవి మొత్తం వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి ఒక్కసారి మెత్తగా ఇలా వేసుకోవాలి. స్పూన్ తోటి ఒకసారి మొత్తం కలిపి మనం వేయించి పెట్టుకున్నటువంటి పుదీనా ఆకులు, నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు కాస్త వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వేడి నీళ్ళే పోసుకోవాలండి. పోపు కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తరువాత ఒక్క స్పూను ఇంగువ, తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పుదీనా పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగనవసరం లేదు, మళ్ళీ రుచి మారిపోతుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి నెల రోజుల వరకు బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.